ఎండ చూసారా ఎంత బాగా వస్తుందో ఇంట్లోకి, భలే ఉంటుంది కదండి ఎండ ఇలా వస్తుంటే. సో మార్నింగ్ ఒక ద్వారం వైపు నుంచి వస్తుంది, ఇక్కడ దేవుడి మందిరం పైన కిటికీలోంచి కూడా పడుతూ ఉంటుంది అనమాట. హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే మౌర్య అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి. దాని తర్వాత నా రొటీన్ ఏంటనేది చూపిస్తాను. ఆల్రెడీ బాక్స్ పెట్టాలి కాబట్టి రైస్ కర్రీ అయితే అయిపోయింది. కర్రీ వచ్చేసి వంకాయ కర్రీ. అండ్ మా వాడికి బాక్స్ కాబట్టి బాక్స్ అయిపోయింది. ఇంక ఇప్పుడు నాకు బ్రేక్ఫాస్ట్ వేసుకుంటున్నాను అనమాట. దోశ, ఓట్స్ దోశ. బ్రేక్ఫాస్ట్ వేసుకుంటూ కషాయం అయితే తాగేస్తున్నాను. ఈ కషాయం ఏంటి అనేది వస్తుంది త్వరలో. ఒక పక్క పాలు, ఒక పక్క దోశ. పూజ కూడా అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాతే బ్రేక్ఫాస్ట్ వేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ పూజ అయితే అయిపోయింది. నేను షూట్ చేయడం మర్చిపోయాను. దీపారాధన కూడా కొండెక్కిపోయిందనమాట. సో ఇట్లా అయితే డైలీ పువ్వులతో అలంకారం చేసుకుని, పింక్ పూలు ఉంటాయి కదా, వాటితో నామాలు చదువుకుంటూ దేవుళ్ళని అయితే అర్చించుకుంటాను. సో ఇప్పుడు ఈ కషాయం తాగిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అయిందనమాట. 9 o'clockకి బ్రేక్ఫాస్ట్.
మీరు బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు అనేది కమెంట్ చేయండి. ఇట్లా బ్రేక్ఫాస్ట్ వేస్తూనే రోజు నేనైతే కమెంట్స్ వచ్చినాయి చూసుకుంటూ ఉంటాను, కమెంట్స్కి రిప్లై ఇస్తాను, అలాగే వేరే వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటాను. ఇట్లా చేస్తానన్నమాట. ఒక మొబైల్లో వీడియో షూట్ చేసుకుంటున్నాను, ఇంకొక మొబైల్లో కమెంట్స్ చూస్తున్నాను అనమాట. ఇట్లాగే ఉంటుంది సేమ్ డైలీ నాకు. వాడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను టిఫిన్ వేసుకుని ఆ టైంలో టిఫిన్ వేసుకుంటూ కానీ టిఫిన్ తింటూ కానీ ఇట్లాగా కమెంట్స్ అయ్యి చూస్తూ వేరే వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటాను. మ్యాక్సిమం నా మార్నింగ్ రొటీన్ ఇంతే ఉంటుంది. 8:15 8:20 అలా వెళ్తాడనమాట. వాడు ఉన్నప్పుడే నేను పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను ఈ మధ్య. అదివరకైతే వాడు వెళ్ళిన తర్వాత పూజ స్టార్ట్ చేసుకునేదాన్ని. ఇప్పుడు అట్లా కాకుండా వాడు ఉన్నప్పుడే పూజ చేసేసుకుంటున్నాను. వాడు వెళ్ళే టైంకి పూజ లాస్ట్లో ఉండి అట్లాగా అవుతుందన్నమాట. కొన్ని నిత్య దీపారాధన శ్లోకాలు స్తోత్రాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చదువుకుంటూ ఉంటాను. సో ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే వేసుకుని ఆ టైంలో ఇలా మొబైల్ చూస్తాను. పొయ్యి దగ్గరే చూడను నేను, జస్ట్ చెప్పడం కోసం పొయ్యి దగ్గర నుంచున్నానమాట. వేరే రూమ్లో ఉంటుంది, అటు ఇటు తిరుగుతూ ఇక్కడ పొయ్యి దగ్గర చూసుకుంటూ అక్కడ మొబైల్ ఆన్ చేసి పెడతారనమాట వేరే వాళ్ళ వీడియోస్. ఇప్పుడైతే దోశలు వేసుకోవడం అయిపోయింది. 2 దోశలు అయితే వేసుకున్నాను అనమాట. ఇక ఈ తవ వేడి తగ్గేదాకా పక్కన పెట్టి ఉంచుతానమాట. దీన్ని అయితే మేడికి వెయ్యను నేను, వాళ్ళు స్టీల్ పీస్తో తోమేస్తారు గబగబా. అందుకనే ఈ తవ ప్లస్ ఆ వుడెన్ స్పాచులా ఉంది కదా, ఈ రెండు మాత్రం నేను తోముకుంటూ ఉంటాను. అలాగే దేవుడికి ఎప్పుడైనా ప్రసాదాలు అవి వండుతాం కదా, ఆ గిన్నెలు కూడా వాళ్ళకి వేయను అనమాట, నేనే తోముకుంటూ ఉంటాను, అన్నిటితో కలిసిపోతాయి కదా అని చెప్పి. ఇక పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇలా అట్టుపిండి కానీ దోశ పిండి కానీ వేస్తూ ఉంటాను. ఒక 2 days 3 డేస్కి వస్తూ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మెయిడ్ గిన్నెలతో వెళ్ళిపోతుంది అనమాట. సో ఆ గిన్నెలన్నీ సదిరేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ చేయలేదు, హాఫ్ అన్ అవర్ అవ్వలేదు కదా, టిఫిన్ అయితే ఇక్కడే ఉంది. గిన్నెలు తోమడం కన్నా గిన్నెలు సర్దుకోవడం ఒక పెద్ద టాస్క్లా అనిపించింది, ఎక్కడి అక్కడ పెట్టాలంటే. ఇక లాస్ట్లో ఈ బాక్సులన్నీ మిగులుతాయి అనమాట, పిల్లలు ఈయన తీసుకెళ్ళిన బాక్సులు అవి పెట్టుకోవడం.
సో ఇప్పుడైతే ఇది బయట పెట్టేసి మళ్ళీ టబ్బు తెచ్చి సింక్లో ఉన్న గిన్నెలన్నీ టబ్లో వేస్తానన్నమాట. సో ఇదిగోండి, ఇలా టబ్బు పెట్టుకుంటానన్నమాట. సింక్లో ఉన్న గిన్నెలు మెతుకులు ఏమీ లేకుండా శుభ్రంగా కడిగేసి టబ్లో పెట్టేస్తాను అనమాట. టబ్బుని సెకండ్ గ్యాస్ సిలిండర్ ఉంటుంది కదా, దాని మీద అయితే ప్లేస్ చేసుకుంటాను. మెయిడ్ మార్నింగ్ ఎవ్రీడే 7:30కి వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి వాకిలు ఊడ్చేసి ముగ్గేసి గిన్నెలు తోమేస్తుంది. సో అప్పటిదాకా ఉన్న గిన్నెలన్నీ అప్పుడు వేసేసి తోమించుకుంటాను. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి సింక్లో ఏమీ లేకుండా ఎప్పటికప్పుడు గిన్నె జస్ట్ క్లీన్ చేసేసి టబ్లో వేసేసి ఉంచుకుంటాను అనమాట.
సో బట్టలు ఉతికేసి వెళ్ళిపోతుంది అనమాట దోబి. తను ఆరేస్తుంది, తనే ఉతికేసి తనే ఆరేస్తుంది. పొద్దున్నే 6 o'clockకి నేను తడిపేస్తానమాట. సో తను 7:30 8కి అట్లా వస్తుంది. గిన్నెలు తోమేమా, బట్టలు ఉతికామా, అక్క చెల్లెళ్ళు అనమాట. టైం అడ్జస్ట్ చేసుకుని వస్తూ ఉంటారు.
సో కషాయం తాగి హాఫ్ అన్ అవర్ పైనే అయిపోయింది, 9:15 అయ్యింది. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్. ఇంకా నాకు పాలు, టీ, కాఫీ అట్లాంటివి ఏమీ అలవాటు లేదనమాట. మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకున్నాక వాటర్ తాగేస్తాను. ఆ టైంలో ఖాళీ ఉండి పొయ్యి ఖాళీ ఉంటే స్టవ్ కషాయం కాసుకుని తాగేస్తాను. లేదు అంటే ఇంకా మొత్తం పూజ అయిన తర్వాతే కాసుకుని తాగుతాను అనమాట. కషాయం తాగిన హాఫ్ అన్ అవర్కే బ్రేక్ఫాస్ట్. కషాయం ఏంటి అనేది మీకు ఫర్దర్గా వెయిట్ లాస్కి తాగుతున్నాను అనమాట. సో నాకు పూర్తిగా వర్కౌట్ అయిన తర్వాత ఆ కషాయం ఎంతవరకు పనిచేసింది నాకు అనేది నేను మీకు షేర్ చేస్తాను.
సో బ్రేక్ఫాస్ట్కి ముందు కానీ బ్రేక్ఫాస్ట్ తర్వాత కానీ నాకు ఎప్పుడు చదవాలనిపిస్తే అప్పుడు భగవద్గీత ఓపెన్ చేసుకుని ఏదో ఒక పేజ్ ఓపెన్ చేసుకుని ఒక శ్లోకం అయితే చదువుకుంటాను.
ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మా నమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం.
ఓ గొప్ప బాహువులు కలిగిన అర్జున, ఈ విధంగా తనను ఇంద్రియాలకు, మనస్సుకు, బుద్ధికి అతీతమైన వానిగా తెలుసుకుని ఆలోచనాపూర్వకమైన ఆధ్యాత్మిక బుద్ధి ద్వారా మనస్సును స్థిరపరచి ఆ విధంగా ఆధ్యాత్మిక బలముచే మనిషి కామమనే ఈ అత్యాశ కలిగిన శత్రువును తప్పక జయించాలి. సో త్వరలో అయితే భగవద్గీత సిరీస్ అనేది స్టార్ట్ చేయబోతున్నాను అనమాట. అంటే శ్లోకాలు కాకుండా ముందుగా భావాలు, ఏ అధ్యాయానికి ఆ అధ్యాయం తెలుగులో భావాలు అయితే చెప్దామనుకుంటున్నాను. దాని తర్వాత శ్లోకం భావం, అట్లాగా ముందుగా భావం తెలుసుకుందామని చెప్పి భావాలు అయితే చదివి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎంతమందికి ఆసక్తిగా ఉందో కమెంట్ చేయండి. ఇంకా అలా భగవద్గీత కూడా చదువుకున్న తర్వాత ఏమైనా వీడియోస్ చేయాలి అని ఐడియాస్ ఉంటే అవి షూట్ చేసుకుంటానన్నమాట. ఏమైనా ఆర్డర్ పెట్టినవి అట్లాంటివి ఏమైనా వస్తే అన్బాక్సింగ్ చేసి ఆ వీడియోస్ అయితే షూట్ చేసుకుంటూ ఉంటాను. డైలీ కంపల్సరీ ఏదో ఒక వీడియో అయితే షూట్ చేస్తానన్నమాట. అందుకనే రెగ్యులర్గా నేను అప్లోడ్ చేయగలుగుతున్నాను వీడియోస్ అనేవి, అసలు మిస్ అవ్వకుండా. సో ఇదైతే ఈవినింగ్ 4 అయిందనమాట. మధ్యలో నేను లంచ్ అప్పుడు మర్చిపోయాను వీడియో తీయడం. నాకు డైలీ రొటీన్ బ్లాగ్ తీయడం అలవాట్లేదు కాబట్టి అది మర్చిపోయాను. సో ఈ మధ్యలో లంచ్కి ముందు వీడియోస్ ఏమైనా ఎడిటింగ్ అట్లా ఉంటే చేసుకుంటానని చెప్పాను కదా. లంచ్ తర్వాత ఏమైనా బుక్ రీడింగ్ చేయడం నాకు అలవాటు. సో నిద్ర అయితే పోను, టీవీ కూడా చూడను, ఏదైనా బుక్స్ చదువుకుంటూ ఉంటానన్నమాట. సో ఇదిగోండి, ఇలా డైనింగ్ టేబుల్ మీద కూర్చుని ఏదో ఒక బుక్ రీడ్ చేస్తూ ఉంటానన్నమాట. ఆ మధ్యలో ఏమైనా వీడియోస్ చూడడం అది నార్మలే కదా. సో ఇట్లా అయితే చేస్తూ ఉంటాను. నాకు నచ్చిన పాయింట్స్ ఏమైనా ఉంటే బుక్లో నోట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో నెక్స్ట్ అలాగే వచ్చేసి ఇప్పుడు 4 అయింది కదా, ఆల్రెడీ నేను పొయ్యి మీద రైస్ అయితే పెట్టాను అండ్ క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఈ క్యారెట్ ఫ్రై ఎలా చేయాలి అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, అప్లోడ్ చేశాను. క్యారెట్ని ఈజీగా తురుముకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత సన్నగా తురిమాను, అది ఎందులో తురిమాను అనేది కూడా ఆ బ్లాగ్లోనే ఉంటుంది, ఆ క్యారెట్ ఫ్రై రెసిపీ బ్లాగ్లో. నెక్స్ట్ రేపటి మార్నింగ్కి దొండకాయలు కొంచెం మట్టి మట్టిగా ఉంటే కట్ చేద్దామని చెప్పి నీళ్ళల్లో అయితే నానబెట్టానమాట మట్టి పోవడానికి. ఇది రేపు మార్నింగ్ కర్రీకి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బయట బట్టలు అయితే ఉన్నాయి.
అవి తీసుకురావాలి. అవి తీసుకొచ్చి మడత అయితే పెట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇదిగోండి 4 అవుతుందన్నమాట. 5:30కి మౌర్య అయితే వస్తాడు. వాడు వచ్చేలోగా వర్క్ అంతా ఫినిష్ చేసుకుంటాను. సో ఇదిగోండి బట్టలు అయితే తెచ్చేసాను. ఇప్పుడు ఇవన్నీ మడత పెట్టాలన్నమాట. వంట చేసేస్తాను, ఇల్లు ఊడవడం ఇట్లాంటివన్నీ పర్లేదు, కానీ నాకు బట్టలు మడత పెట్టడంలో శారీస్ మడత పెట్టడం అంటే చాలా ఇదనమాట, జారిపోతూ ఉంటాయి. కట్టడం అయితే కట్టేసుకుంటాను, కానీ శారీస్ మడత పెట్టేటప్పుడు ఉతికిన తర్వాత అబ్బో అసలు నాకు చిరాకు వచ్చేస్తుంది అనమాట శారీస్ మడత పెట్టాలంటే. మిగిలిన బట్టలన్నీ టకటక మడత పెట్టేస్తాను. సో ఎవరికి వాళ్ళకి ఇట్లా విడివిడిగా మడత పెట్టేసుకుంటూ ఉంటాను. వెనక్కి తిప్పుంటే కనుక ముందుకి తిప్పేసుకుంటాను అనమాట ముందే, ఆ టైంలో మళ్ళీ హడావిడి లేకుండా. సో స్కూల్ డ్రెస్ మొత్తం ఒక చోట పెట్టేసి ఉంచుతాను, మళ్ళీ రేపటికి మౌర్యాకి రెడీగా అనమాట. ఇట్లా అయితే ఈవినింగ్ వర్క్ అనమాట. మౌర్య వచ్చేలోపు వర్క్ అంతా ఫినిష్ చేసేసుకుంటాను. ఇంకా వాడు వచ్చిన తర్వాత వాడు 6 అయ్యిద్ది వచ్చే టైంకి. ఇది ఆరలేదు, సో మళ్ళీ ఇది ఆరేసుకోవాలి లోపల ఇంట్లో. ఇంకా బయట ఉంచనమాట, ఎందుకంటే ఈ టైంకి కోతులు అవి వచ్చేస్తూ ఉంటాయి. చూసారుగా ఇంకెలా చేశాడు చూడండి మౌర్య, ఈ ఇంకెట్లా పోతుంది. ఆరనివైతే ఆ స్టాండ్ మీద ఆరేస్తానమాట. ఇదిగో ఇట్లా వెనక్కి తిప్పున్న సాక్సులు కూడా ముందుగానే తిప్పేసి మడత పెట్టేస్తానమాట. సో రేపు మళ్ళీ స్కూల్కి వెళ్ళే హడావిడిలో టైం కలిసి వచ్చిద్ది అనమాట. లేదా అప్పుడు తిప్పమ్మా ఇది తిప్పమ్మా అంటూ ఉంటాడు. సో ఆ పని లేకుండా ముందే ఏదైనా సరే అందరి బట్టలు అంతే తిప్పేసి మడత పెట్టేస్తాను. కంపల్సరీ చిన్నదైనా పెద్దదైనా తిప్పేస్తానమాట. అన్నీ ఒకేసారి తెచ్చేస్తాను, ఆర్ని ఆర్ని కలిపి. ఆరకపోతే పక్కన ఇలా వేసుకుని మళ్ళీ స్టాండ్ మీద ఆరేసుకుంటాను. మీరు కూడా మడత పెట్టేటప్పుడు ముందే ఇలా తిప్పేస్తారా లేదా వేసుకునేటప్పుడు తిప్పుతారా నాకు కమెంట్ చేయండి.
మధ్యలో మనం ఒకసారి అక్కడ కర్రీ చూసేసి వద్దాం. సో క్యారెట్ కర్రీ అయితే రెడీ అవుతుంది. అండ్ నెక్స్ట్ రైస్. రైస్ నాకు గెంజి వార్చను, అలా అని కుక్కర్లో కూడా పెట్టను, అత్తీసరిలాగా ఇందులోనే పెట్టేసి వండుతానన్నమాట. సో రైస్ అయితే అయిపోయింది. ఇంకా మనకి కర్రీ అవ్వాలి, వాడు వచ్చేలోపు ఇది కూడా అయిపోతుంది. ఇది అయిపోవడమే కాదు, ఈ దొండకాయలు కూడా కట్ చేసేసి ఉంచుకోవాలి. ఎందుకంటే వాడు వచ్చిన తర్వాత మనకి విపరీతమైన డౌట్లు అడుగుతూ ఉంటాడనమాట సబ్జెక్ట్లో, అది చెప్పు ఇది చెప్పు అని. సో ఏమైనా చిన్న చిన్న వర్క్ ఏదైనా ఉంటే వాడికి 6 అయ్యిద్ది వాడు వచ్చేవాడికి. సో ఫస్ట్ రాగానే ఇంకా స్నాక్స్ అట్లాంటివి ఏమీ కూడా పెట్టను అనమాట. ఎందుకంటే పెడితే మళ్ళీ వాడి పొట్ట కెపాసిటీకి వాడు ఇంకా అన్నం తిండు. సో అందుకని స్కూల్ నుంచి రాగానే డిన్నరే పెట్టేస్తానమాట. కాకపోతే చాలా స్లోగా తింటాడు, ఎంతసేపు తింటే అంతసేపు టీవీ చూసుకుంటూ తింటాడు. ఇక తిన్న తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తాడు. ఆ వర్క్ కూడా చాలా స్లోగా రాస్తాడు, విపరీతమైన డౌట్లు ఇవన్నీ అనమాట. సో అందుకనే వాడు వచ్చే టైంకి వర్క్ అంతా ఫినిష్ చేసుకుని కూర్చుంటానన్నమాట. ఇంకా వాడికి ఏం డౌట్లు ఉంటే అవి చెప్పడానికి. సో ఇదండి నా morning and evening routine. So ఇంకా తర్వాత నేను లంచ్ కూడా డిన్నర్ కూడా 7కే స్టార్ట్ చేసేస్తాము. సో డిన్నరు అంతా ఆ గిన్నెలు చదురుకోవడం అన్నీ 8 కల్లా అయిపోతాయి అన్నమాట. మౌర్య వర్క్ అయిన దాన్ని బట్టి టైం అనమాట. ఒకవేళ మౌర్య కూడా అయిపోతే వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోతాడు ఇంకా పడుకోవడానికి.
ఎట్టి పరిస్థితిలో 9, 9:30కి వైఫై ఆఫ్ చేసేస్తాను, సెల్ పక్కన పెట్టేస్తాను. ఇంకా నిద్ర వచ్చినా రాకపోయినా బెడ్ మీద అయితే రిలాక్స్ అయిపోతానమాట. మ్యాక్సిమం 9, 9:30. మౌర్యాకి ఎప్పుడైనా వర్క్ ఉండి ఎగ్జామ్ ఉంటే 10 అవుతుంది. బట్ వర్క్ మాత్రం ఇంట్లో సర్దుకోవడం ఇట్లాంటివన్నీ 8, 8:30 కల్లా అయిపోతాయి అన్నమాట. సో 9కే బెడ్ ఎక్కేస్తాను, అంటే రెస్ట్ తీసేసుకుంటాను, ఇంకా నిద్ర పట్టదు, అట్లా రిలాక్స్ అయిపోతాం అనమాట. నేనే కాదు మా హస్బెండ్ పిల్లలు ఎవరమైనా సరే 9, 9:30 కల్లా బెడ్ ఎక్కేస్తామన్నమాట. వర్క్ ఉంటే మాత్రం 10, 10:30 పిల్లలు చదువుకుంటే అట్లా టైం అయిపోద్ది. బట్ ఇంట్లో వర్క్ మాత్రం 8:30 కల్లా ఫినిష్ అయిపోద్ది. నెక్స్ట్ డేకి కావాల్సిన ఇడ్లీ పిండి, అట్లు పిండి ఏమైనా ఉంటే ముందే రుబ్బేసుకుంటాం కదా, ఒక 2-3 డేస్ దాకా వస్తూ ఉంటాయి కదా. లేదు చపాతీ చేయాలి పొద్దున్నే అనుకున్నా సరే చపాతీ పిండి కలిపేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. అండ్ ఉప్మా అయితే ఇంకా మార్నింగ్ చేసుకుంటాం కదా. సో ఇట్లా అయితే 8:30 కల్లా నైట్ ఫినిష్ చేసేసుకుని త్వరగానే పడుకుంటాము. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా 12కే చేసేస్తాను. అండ్ ఈవినింగ్ డిన్నర్ కూడా 7కి స్టార్ట్ చేసి 7:30 కల్లా అయిపోద్ది. 8:30 కల్లా గిన్నెలన్నీ ఖాళీ చేసేసి ఏమైనా రైస్ ఏమైనా మిగిలితే బయట కుక్కకి పెట్టేస్తూ ఉంటానన్నమాట. కర్రీ కొంచెం కలిపేసి, కర్రీ కానీ పెరుగన్నం కానీ పచ్చడి కానీ ఏది కలిపినా తినేస్తుంది పాపం, అట్లా పెట్టేస్తాను. ఇంకా ఒక్కొక్కసారి మరీ ఎక్కువ మిగిలింది అనుకుంటే మాత్రం నెక్స్ట్ డేకి తాలింపన్నం కింద ఉంచుతాను. కొద్దిగా మిగిలింది ఒకళ్ళకే సరిపోతుంది అనుకుంటే కుక్కకు పెట్టేస్తాను. లేదు ముగ్గురు నలుగురికి మిగిలింది అనుకుంటే తాలింపన్నం వేటాకి ఉంచేస్తానమాట. ఎండాకాలం అయితే ఫ్రిడ్జ్లో పెడతాను రైస్ని, లేదంటే మామూలు కాలం అయితే బయటే ఉంచేస్తాను, బాగానే ఉంటుంది, తాలింపు వేసేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి ఎక్కువ మిగిలిద్ది, వీళ్ళు తినేదాన్ని బట్టి కూరని బట్టి తింటూ ఉంటారు పిల్లలు, అట్లాంటప్పుడు ఎక్కువ మిగిలిద్ది అనమాట, లేకపోతే సరిపోతుంది. సో కొన్ని బట్టలు ఆరలేదు కదా, అవి హ్యాంగర్ ఫ్లోర్ స్టాండ్ మీద వేస్తానన్నమాట ఇప్పుడు. సో ఇదిగోండి ఈ ఫ్లోర్ స్టాండ్ మీద వేసేస్తానన్నమాట. ఇవి దోబి ఉతకాల్సిన చీరలు అనమాట. సో అందుకని అక్కడ అట్లా ఉంచేసాను. దండం మీద వేస్తే బరువుకి అది పద్దాక తీగ ఊడిపోతూ ఉంటుంది, అందుకని చెప్పి ఇట్లా ఈ ఫ్లోర్ స్టాండ్ మీద పక్కన ఈ హ్యాంగర్ మీద వేసేసి ఉంచుతానమాట. ఇంకా ఇక్కడ వేసిన బట్టలు మళ్ళీ రేపు మార్నింగే తీసి మడత పెడతా ఉంటాను నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా మధ్యలో దీని జోలికి రానమాట. ఇది మాత్రం బాగా యూస్ఫుల్గా ఉంది నాకు. ఇంట్లో ఎక్కడ ప్లేస్ ఉండదన్నమాట ఆరేసుకోవడానికి. ఈ దండం మీద ఓన్లీ టవల్స్ ఉంటాయి. సో ఇట్లా అయితే ఈ ఫ్లోర్ స్టాండ్ అనేది బాగా యూజ్ అవుతుంది నాకు, ఆరని బట్టలు లేదా ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు. సో ఇట్లా అన్నమాట. సో ఇదండి
నా డైలీ ఈ మార్నింగ్ అండ్ ఈవినింగ్ మౌర్య స్కూల్కి వెళ్ళి స్కూల్ నుండి వచ్చేలోపు నేను చేసుకునే పనులు అన్నమాట. ఎప్పుడైనా బయటికి వెళ్ళాల్సి వస్తే అమ్మ నేను వెళ్తూ ఉంటాము, హాస్పిటల్ చెకప్కి కానీ ఏదైనా షాపింగ్కి కానీ అట్లా వెళ్తూ ఉంటాం. అవన్నీ కూడా మీరు వ్లాగ్స్ చూస్తూనే ఉంటారు కదా. సో అది కూర అయితే రెడీ అయిపోతుందిలేండి. సో ఇంకా చాలు, ఉంటానండి. Bye bye, see you in the next video. ఇట్లాగ daily vlogs, daily DIML day in my life చేయాలి అని అంటే ఇట్లాంటి vlogs బాగున్నాయి అనుకుంటే కమెంట్ చేయండి. ఇట్లాంటి vlogs upload చేయడానికి ట్రై చేస్తాను. Bye bye, see you in the next video.